నువ్వా హాయ్ బాబోయ్ మీకు వంట చేయడం కూడా వచ్చా ఏ మిమ్మల్ని పెళ్లి చేసుకునే అమ్మాయి చాలా లక్కీ అంటే బయట ఈవెంట్స్ అవి చేసుకుని ఇంటికి లేట్ గా వచ్చి నా ఫుడ్ రెడీ అయిపోతుంది కదా నాట్ బ్యాడ్ ఇంకేమనిపిస్తుంది నీకు ఏంటిలా బ్యాలెన్స్ అమౌంట్ కోసం వచ్చాను మీకు టీ పెట్టడం కూడా వచ్చా ఇరవై ఏళ్ళ నుంచి అదే దొబ్బించుకున్నా రెండు కూల్ డ్రింక్స్ యాభై మంది పిల్లలు కూడా పిల్లలు అనాథ పిల్లలు సార్ దొరక దొరక కూల్ డ్రింక్స్ దొరకాయి ఒక్కొక్కరు మూడు నాలుగు వేసారు మూడు టెంట్లు ఎందుకు వేసావు రెండు వేస్తే సరిపోయేది కదా డబ్బులు ఒక్క తొక్కలో బిల్లికి ఇంట్రాగేషన్ ఏంటి సార్ నేను చేసే ఈవెంట్స్ రేంజ్ ఏంటో మీకు తెలుసా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ షారుఖ్ ఖాన్ యాంకర్ గా స్టార్ నైట్ చేస్తున్నాను అదేదో మీరే రెండు టెంట్లు రెండు కేసులు కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటే సరిపోయేది కదా దానికి నేనెందుకు ఈ పంచాయతీలు ఎందుకు డిస్కౌంట్లు ఏమి లేవా ఇది నీ బిల్ అమౌంట్ థ్యాంక్ యూ ఇది ఆ పదిహేను వేలు ఏ పదిహేను వేలు అదే ఆ రోజు హాస్పిటల్ ఇచ్చావు కదా అంటే అది తప్పనుకున్నావా మరి కదా నువ్వంతా ప్రేమగా ఇష్టంగా ఆ పిల్లకి నా పేరు పెట్టావు కదా నేను డబ్బు తీసుకుంటానని ఎలా అనుకున్నావు ఆ అరే మన గణేష్ మన పాప మన హెల్ప్ చేసావు మన మధ్య కూడా ఈ బాకీలు బిల్లులు ఉంటాయా ఐ హెర్ట్ ఇట్ నేను మీద అలిగాను నాకేం వద్దు అదొక ఈవెంట్ దానికి ఒక బిల్లు పేమెంట్ అంట పేమెంట్ నాకు ఏం అది కాదు ఎంపికావు తెల్లారి సరిగ్గా గంగారాం ఉండకూడదు దూరం నుంచి కాలుస్తావు దగ్గర నుంచి కలుస్తావు లెఫ్ట్ నుంచి కలుస్తావు రైట్ నుంచి కలుస్తావు డైరెక్ట్ ఇంటికెళ్లే కాలుస్తావు నాకు తెలీదు ఫోటో ఇక్కడెందుకుంది దీని మీద ఐ లవ్ యూ అని కూడా రాసుంది అంటే లవ్ చేస్తున్నావా లవ్ లవ్ అంటే ఏంటమ్మా అసలు నువ్వు ఎప్పుడైనా చెప్తే కదా తెలిసేది మరి ఐ లవ్ యూ అని ఎందుకు రాసావు నేను రాయడం ఏంటమ్మా ఆడే రాసుకున్నాడు ఆడ రాసుకుంటే నీ దగ్గర ఎందుకుంది ఓకే అసలు ఏం జరిగిందో చెప్పనా ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని ఓ షంటేస్తున్నాడు మెసేజ్లు మిస్డ్ కాల్స్ ఎక్కడ పడితే అక్కడ లవ్ లెటర్ ఇచ్చేస్తున్నాడు ఇచ్చినవన్నీ పారేశాను ఇది ఎక్కడో ఉండిపోయింది అంతే నువ్వు చెప్పింది నిజమేనా నా కళ్ళు చూసి చెప్పు ఏం కన్న పాత సొల్లు నా మీద డౌటా పవిత్రమైన నీ పవిత్ర మీద డౌటా ప్రామిస్ మా ప్రామిస్ కాదు స్కూటీకి సివ్వు ఇవ్వు ఎక్కడ గంగారావుకి హలో మేడం ఎక్కడికి హలో మేడం మిమ్మల్ని లేదా నీకు నిన్నే మీరు మాట్లాడేది నా గురించా నీ గురించే ఎందుకు నా కూతురు వెనకబడ్డావు లవ్ గివ్ అంటూ తిరుగుతున్నావంట లవ్ లెటర్స్ రాస్తావా మిస్డ్ కాల్స్ ఇస్తావా నా గనక తిక్క రేగిందనుకో మీడియం తీసుకొచ్చి నిన్ను నడు రోడ్ నిలబెడతా అయినా ఇంత పెద్ద ఆఫీసర్ వి నీకు ఇదేం పోయే కాలం అయ్యా మీ కూతురు పసి పిల్ల కదా అని ప్రేమ దోమ అంటూ మోసం చేద్దాం అనుకున్నావేమో నీలాంటి వాళ్ళ వల్లే మేము ఇన్ని కష్టాలు పడ్డాం మా అమ్మను ఒకడు మోసం చేసిపోయాడు నేను పుట్టాను నన్ను ఒకడు మోసం చేసిపోయాడు అది పుట్టింది కానీ దాన్ని ఎవడు మోసం చేయడానికి వీల్లేదు అయ్యానివ్వను అరుంధతి గారు మీరు కోపాడుతున్నారు ఒకసారి మీ కూతురు తీస్తారండి పళ్ళు రాలగొట్టాల ఏంటి నా నా కూతురు పళ్ళు రాలగొడతావా ఏంటయ్యా ఏంటి నువ్వు పెద్ద ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనుకున్నావేమో చూడు నా సంగతి నీకు తెలీదు అరుంధతి మీరు అనవసరంగా ఆవేశపడుతున్నారు నేనే మీ కూతురు అంటే పడలేదు లవ్ లెటర్స్ ఇవ్వలేదు నేను కూడా మీలాగా పెళ్లి వద్దనే తిరుగుతున్నాను ఫైనల్ గా ఒక్క మాట దాన్ని మర్చిపో దాని జీవితం సొసైటీకి అంకితం ఏ మగాడికి కాదు దాన్ని ఇంకో మదర్ తెరిసేలాగా చూడాలనుకుంటున్నా దయచేసి చెప్తే అర్థం కాదు ఏమండి బాంబ్ పెట్టి పేల్చేస్తాను నాకు మ్యాటర్ అర్థమైపోయింది నేనెత్త బాబు డజన్ బనానాస్ ఎంత వంద అరే ఏంటయ్యా ఈ టైంలో కూడా ఈ రేటా కొనే ఉందా రేట్లకి చూడు నాకైతే కొన్ని ఉద్దేశం లేదు నువ్వు పెట్టావు కాబట్టి ఆగాను ఓకే జరిగింది ఏదో జరిగింది నీ బాధ నేను అర్థం చేసుకోగలను ఇంకా కోపం తగ్గలేదంటే ఈ చంప మీద కూడా కొట్టు కొట్టు ఐ ఆన్లో ప్రాబ్లం కొట్టు కొట్టావయ్యా మళ్ళీ కొట్టావని నేను ప్రిపేర్ అవ్వలేదు అదేంటి కదా అలా కొట్టేసా నేనేదో సరదా కన్నాను కదా సరదా మీ అమ్మ వచ్చి అక్కడ స్టేషన్ లో వీరంగం ఆడుతుంది బాంబ్ పెట్టి పేల్చిద్దంట ఏంటి రోజు నేను వెంట పడుతున్నానా నీకు లవ్ లెటర్ ఇస్తున్నాను రోజు కొట్టిన అది కాదు నా బుక్ నీ ఫోటో చూసి రెడ్ హ్యాండెడ్ గా పట్టేసుకుంది ఏం చెప్పాలో తెలియక నీ మీద తోసేసాను తోసేస్తావు ఎందుకు తోసేవు నువ్వు అరే నీ ఫోటో నా ముక్లో ఎందుకు ఉందని అడగవే అలా బ్లాంక్గా చూస్తావేంటి అడుగు ఆస్కంగా లవ్ చేస్తున్నావు నన్ను మరి కాదా నేను లవ్ చేట్ల అరే పెంట్లే నువ్వు చెప్పేస్తావేంటి చెప్తుంది ఎవరు పవిత్ర తొక్కలో పవిత్ర అయితే ఏంటి కంగా నీకు అర్థం కావట్లేదు నేను నిన్ను లవ్ చేయడం అంటే ఇట్స్ నాట్ స్మాల్ థింగ్ ఆ చిన్న విషయం కాదు అసలు అసలు పెళ్ళే వద్దు అనుకున్నాను నేను నిన్ను ఎంత కష్టపడి లవ్ చేశానో తెలుసా అంత కష్టపడి ఎవరి లవ్ చేయమన్నాడమ్మా మీ అమ్మ నిన్ను మరో మదర్ తెరిసా చూడాలనుకుంటుందంట నాకు తెలిసా అవ్వాలని లేదు మరి మదర్ అవ్వాలని ఉంది ఈ ముక్కేలు మీ అమ్మ దగ్గర చెప్పు శుభ్రంగా పెళ్లి చేస్తుంది అప్పుడు ఎంతమంది కావాలంటే అంతమంది పిల్లలు కనవచ్చు అప్పుడు మదర్ ఏం కర్మా గ్రాండ్ మదర్ కూడా అవచ్చు అలా దిక్కులు చూస్తావేంటి వచ్చి సారీ చెప్పి బతిమలొచ్చు కదా సారీ కావాలా చెయ్యి అసలు తప్పులన్నీ నువ్వు చేసి ఉంటా సారీ ఎక్స్పెక్ట్ చేస్తా కూర్చుంటావేంటి ఇవన్నీ అనవసరం ఒక్కటే ఆన్సర్ సే ఎస్ ఆర్ నో నో! కళ్యాణ్ అలా తిప్పుతున్నా ఏంటి ఏం ఏంటి సింగిల్ మాల్ట్ విస్కే ఎందుకు మర్చిపోడాను నేనే తాగి అతను అనుకుంటున్నాను నీకు మర్చిపోవాలనుకుంటున్నాను డన్ ఇవ్ చేసి తాగిస్తుంది అండి ఏందో తెలుసా అమ్మని వెయిట్ ఎక్కని Hold on. Thanks, boss. Okay.